ఆమీ కార్మికేల్ మిషనరీ గురించి మీకు తెలుసా? అయితే ఈరోజు ఆమీ కార్మికేల్ గురించి చూద్దాం.
ఒక సాధారణ మహిళ, కాని ఆమె కథ అసాధారణం. ఊహించని మార్గంలో ఒక యోధురాలిగా ఎలా మారారు? అసలీ కథంతా ఒకే ఒక్క ప్రార్థనతో మొదలైంది. ఆ ప్రార్థన ఇదే: నన్ను నీ ఇంధనంగా చేసుకో, దేవుని జ్వాల. చూడ్డానికి చిన్న వాక్యమే, కాని ఈ ఒక్క వాక్యమే ఆమె కార్మైకిల్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. తనకున్న సౌకర్యాలన్నీ వదిలేసి సవాళ్లతో నిండిన ఒక కొత్త దారిలో నడిచేలా చేసింది. అసలు అమీ కార్మైకేల్ ఎవరు? ఆమె కథ ఉత్తర ఐర్లాండ్లోని ఒక పెద్ద సంపన్న కుటుంబంలో మొదలైంది. అంతా బాగుంది. కాని ఆమె ఎంచుకున్న దారి మాత్రం ఎవరూ ఊహించనిది. కష్టాలు, సవాళ్లతో నిండిన ఒక కొత్త ప్రపంచం వైపు ఆమె అడుగులు వేసింది. ఆమె జీవితాన్ని చూస్తే పిలుపు అయితే చాలా స్పష్టంగా ఉంది, మిషనరీగా సేవ చెయ్యాలి అని. కాని ఆమె ప్రయాణంలో అడుగడుగునా ఆటంకాలే. ఆమె విశ్వాసం ఎంత బలంగా ఉండేదో ఆమె ఆరోగ్యమంత సహకరించేది కాదు. ఇదే ఆమె జీవితంలో ఎదుర్కొన్న మొదటి పెద్ద సంఘర్షణ. ఆమె కోరికేంటంటే ప్రపంచమంతా తిరుగుతూ ఉండాలి ఒక సువార్తికురాలిగా. కాని వాస్తవంలో ఏం జరిగింది? న్యూరాల్జియా అనే భరించలేని నరాల నొప్పితో బాధపడ్డారు. చివరికి జపాన్లో తన మొదటి మిషన్ను మధ్యలోనే ఆపేసి వెనక్కి రావాల్సొచ్చింది. చూసారా, ఆమె ఆశయం ఆకాశమైతే ఆమె ఆరోగ్యం ఆమెను నేలమీదకు లాగింది. ఈ సంఘర్షణే ఆమెను ఊహించని చోటికి, అంటే దక్షిణ భారతదేశానికి నడిపించింది. సరే, దక్షిణ భారతదేశానికి వచ్చారు. అక్కడ ఆమెకొక భయంకరమైన నిజం తెలిసింది. ఆ నిజం ఆమె జీవిత గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. అక్కడ ఆమె చూసింది వేలాది మంది జీవితాలను ప్రభావితం చేసే ఒక పెద్ద సమస్య. అదే ఈ దేవదాసి వ్యవస్థ. అంటే ఏంటి? మతపరమైన ఆచారం పేరుతో చిన్న చిన్న అమ్మాయిలను గుడికి అంకితం చేసేవాళ్లు. చూడ్టానికి పవిత్రంగా కనిపిస్తుంది, కాని దాని వెనకున్నది మాత్రం దోపిడీ, బానిసత్వం. ఈ వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందో ఆమెకొకరోజు ప్రత్యక్షంగా తెలిసింది. తన కళ్ల ముందే ప్రీనా అనే ఏడేళ్ల చిన్నారి రూపంలో ఆ సమస్యే తన తలుపు తట్టింది. కేవలం ఏడేళ్లు, ఆలోచించండి. ఆ వయస్సులో ప్రీనాని తన స్వంత తల్లిదండ్రులే గుడికి అమ్మేశారు. ఆమె బాల్యం ఆ గుడి గోడల మధ్య బందీ అయిపోయింది. ఆ క్షణంలో అమీ కార్మైఖేల్ పాత్ర పూర్తిగా మారిపోయింది. ఆమె ఇకపై కేవలం ఒక మిషనరీ కాదు, ఒక తల్లిగా మారింది. ఒక సువార్తికురాలు కాదు, ఒక రక్షకురాలిగా నిలబడింది. ప్రీనాని కాపాడటమనేది ఒక ఆరంభం మాత్రమే. ఆ ఒక్క చిన్న అడుగు వందలాది పిల్లలకు ఒక సురక్షితమైన ఆశ్రయంగా మారిన డోనువూర్ ఫెలోషిప్కు పునాది వేసింది. ఇది చూడటానికే ఒక పెద్ద సంస్థలా కనిపిస్తుంది, కాని ఇది అలా మొదలవ్వలేదు.
మొదట ఒక బిడ్డకు ఇల్లు దొరికింది. ఆ తరువాత అదొక కుటుంబంలా మారింది. కాలం గడిచే కొద్దీ అది వందలాది మందికి నీడనిచ్చే ఒక స్వయం సమృద్ధిగల గ్రామంగా అభివృద్ధి చెందింది. డోనవూర్ని ఆమె చాలా భిన్నంగా నడిపారు. అది ఏదో పాశ్చాత్య సంస్థలా ఉండకూడదని ఆమె గట్టిగా నమ్మారు. అందుకే అక్కడ పనిచేసేవాళ్లు జీతాలు తీసుకోలేదు. పిల్లలకు భారతీయ పేర్లు పెట్టారు. అక్కడి సంస్కృతినే గౌరవించారు. అందరికీ ఆమె అమ్మా అయ్యారు. ఇలా దశాబ్దాలపాటు అవిశ్రాంతంగా పనిచేశాక ఆమె జీవితం మరో నాటకీయమైన, ఊహించని మలుపు తీసుకుంది. సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఆమె ఒక ఆపలేని శక్తిలా పనిచేశారు. ప్రతి బిడ్డ జీవితంలోనూ ఆమె ఒక భాగం. వారికి అమ్మగా, గురువుగా, రక్షకురాలుగా అన్నీ తానే నిలిచారు. కాని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం ఆమె చురుకైన జీవితానికి అకస్మాత్తుగా బ్రేక్ వేసింది. ఆమె ప్రపంచం మొత్తం ఒకే గదికి పరిమితమైపోయింది. శరీరం కదల్లేకపోయింది. కాని ఆమె కలం ఆగలేదు. ఆమె మాటలు ప్రపంచమంతా ప్రయాణించాయి. తన జీవితకాలంలో మొత్తం ముప్పై ఐదు పుస్తకాలు రాశారంటే నమ్మగలరా? వాటిలో చాలా వరకు ఆ మంచం మీద నుండే రాసినవి. ఆ నిర్బంధం ఆమె సేవకు ముగింపు కాదు. నిజానికి అదొక కొత్త రూపం. ఎప్పుడైతే ఆమె శారీరకంగా బలహీనపడ్డారో అప్పుడే ఆమె మాటలు మరింత శక్తివంతంగా మారాయి. అందుకే ఆమె జీవితంలోని చివరి రెండు దశాబ్దాలు అత్యంత ప్రభావవంతమైనవిగా నిలిచిపోయాయి. అయితే ఒక ఉన్నతమైన ఆశయం కోసం తన జీవితాన్నే అంకితం చేసిన వారి వారసత్వం ఎలా ఉంటుంది? ఆమె జీవితాన్ని రెండు భాగాలుగా చూడొచ్చు. మొదటి భాగంలో ఆమె బయట ప్రపంచంలో చురుకుగా పనిచేసిన ఒక రక్షకురాలు. ఇక రెండో భాగంలో ఒకే గదిలో ఉండి లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చిన ఒక నిశ్శబ్ద యోధురాలు. ఆమె మొదలుపెట్టిన ఆ జ్వాల ఆగిపోలేదు. నేటికి డోనూర్ ఫెలోషిప్ సజీవంగా ఉంది. అది కేవలం ఆమె వారసత్వాన్ని కొనసాగించడం లేదు, దాన్ని మరింత విస్తరిస్తోంది. ఆమె వెలిగించిన దీపం ఆమె మరణించిన డెబ్భై సంవత్సరాల తర్వాత కూడా వెలుగుతూనే ఉంది. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, అంగీకారంలోనే శాంతి ఉంది అనే ఈ మాటలు ఆమె ప్రమాదం తర్వాత రాసినవి కాదు. అంతకు చాలా ముందే తన స్నేహితురాల్ని కోల్పోయినప్పుడు రాశారు. ఆ అంగీకారమే ఆమె జీవితంలోని చివరి ఇరవై ఏళ్ల కష్టకాలంలో ఆమెకు తోడుగా నిలిచింది. చివరగా అమీ కార్మైఖేల్ జీవితం మనముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఒక జీవితం ఒక పెద్ద జ్వాలకు ఇంధనంగా మారినప్పుడు ఏం జరుగుతుంది? ఆ జ్వాల ఎంత దూరం ప్రయాణించగలదు? దాని వెలుగు ఎంతకాలం నిలుస్తుంది?